విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మకి ముక్కుపుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా?
ఒకసారి కృష్ణమ్మ భూమి మొత్తం నీరు పారాలి అని భూమి చుట్టూ వెళుతూ ఉంటుంది. అలా పారుతూ పారుతూ బెజవాడకు వస్తుంది. సముద్రంలో కలవడానికి వెళుతున్న కృష్ణవేణి నదికి దారి మధ్యలో ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డు తగిలింది. అప్పుడు కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి ముందు నిలబడి నమస్కరించి నాకు దారినివ్వు అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి పర్వతం ఇలా అంటుంది, నేను ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేయడం వలన దుర్గమ్మ నా భక్తిని కరుణించి ఇప్పుడు నాపై కొలువై ఉంది. ఇప్పుడు నీకు దారినిస్తే నువ్వు ఇంద్రకీలాద్రికి ఏం చేస్తావో ఏమో, నా తల్లి దుర్గమ్మ ఇబ్బంది పడే ఏ పనీ నేను చేయను అని అంటుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపై ఉన్న కనకదుర్గమ్మ వంక చూస్తూ ప్రార్థిస్తుంది. కనకదుర్గమ్మ కరుణించి నువ్వు అనుకున్నది జరుగుతుంది, కాని నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అని అడుగుతుంది. దానికి కృష్ణవేనమ్మ సరే ఇస్తాను అని అంటుంది. దుర్గమ్మ నవ్వుతూ నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమీ చెయ్యకుండా ఈ ఇంద్రకీలాద్రి పర్వతానికి ఒక బెజ్జముంది, నువ్వు ఆ బెజ్జం నుండి ప్రవహించు అని చెబుతుంది. దానికి కృష్ణవేనమ్మ అంగీకరించి నీకు నా దగ్గర నుండి ఏం కావాలి అని అడగగా దుర్గమ్మ నవ్వుతూ నాకు నీ ముక్కు పుడక బాగా నచ్చింది, దాన్ని నాకు అరువుగా ఇవ్వవా అని అడుగుతుంది. కృష్ణవేనమ్మ సరే అని తన ముక్కు పుడకని దుర్గమ్మకి అరువుగా ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఇలా అంటుంది, ఈ కలియుగం అంతమయ్యే సమయంలో నేనే కొండమీదకు ఎగసి నా ముక్కు పుడకను తీసుకుంటాను అని చెప్పి ఇంద్రకీలాద్రికి ఉన్న బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది.